పూజ్య శ్రీ శ్రీ రాజేష్ గురువర్యులకు నా యొక్క పాదాభివందనాలు. గురుదేవ, ఈ యొక్క అష్ట దిగ్బంధనం, మనస్సుని అష్ట దిగ్బంధనం చేసి ఈ మనస్సుని గెలిచి అతీంద్రియ శక్తులను సొంతం చేసుకోవడానికి ఈ యొక్క సంఘటిత శక్తుల సమూహారాన్ని వశీకరణం చేసుకుంటకు అద్భుతమైన డెమో క్లాస్ నిర్వహించారు. ఇది పూర్తిగా నాకు ఆల్ క్లియర్ అయిపోయాయి. ఇంతకుముందు కొన్ని డౌట్స్ ఉండేవి. నేను ఆ క్లాస్ ద్వారా మొత్తం నాకు క్లియర్ అయిపోయాయి. మొన్న అంతకుముందు మీరు చెప్పిన క్లాసులో రెండు స్టార్ట్ చేసాం. ఒకటి మంత్రజపము, మానసిక పూజ, తంత్రము, ఈ మూడు స్టార్ట్ చేసాం. మిగతా మూడు కూడా స్టార్ట్ చేద్దాం అనుకున్నాం, కానీ మీరు డెమో క్లాస్ ఇచ్చిన తర్వాత చేద్దాం అనుకున్నాం. కానీ మీరు నిన్న ఇచ్చారు కాబట్టి మిగతా మూడు వచ్చే శుక్రవారం నుంచి స్టార్ట్ చేస్తాం. నిజంగా ఈ మానసిక పూజ, ఈ తంత్రము, ఈ జపము చేసేటప్పుడు చాలా అద్భుతమైన అనుభూతులు కలుగుతున్నాయి. మిగతా మూడు కూడా వచ్చే శుక్రవారం నుంచి స్టార్ట్ చేసి అద్భుతమైన రీతిలో ఈ యొక్క సంఘటిత శక్తుల సమూహాన్ని వశీకరణం చేసుకోవడానికి మా వంతు కృషి చేస్తామని మీకు మాట ఇస్తున్నాం. ఈ యొక్క ఆరుని ఆరు కలిపి ఒకేసారి చేసి అద్భుతమైన అమ్మ యొక్క అర్హత, అమ్మను దర్శించుకోవడానికి అర్హత, యోగ్యత పొందడానికి మా వంతుగా ప్రతి క్షణం మీ యొక్క సాంగత్యంలో ఉండి ప్రయత్నిస్తామని మీకు మాట ఇస్తున్నాం. మీ యొక్క ఆశీర్వాదం మాపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అద్భుతమైన ఈ సంఘటిత శక్తుల సమూహాన్ని వశీకరణం చేసుకున్నటకు 100% మాపై దృష్టి సారించి ఇంత అద్భుతమైన క్లాస్ను మాకు ఉచితంగా అందించినందుకు మరొకసారి మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను Guruji. Thank you for your loving Guruji.